స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యమైన కార్యము ఈ కుటుంబానికి జరిగించి స్థిరమైనటువంటి సాక్షిగా నిలబెట్టబడలాగిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వెయ్యి దూతల మధ్యన ఆరాధించబడుతున్న దేవాతి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడైన దేవాతి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ స్థలములో జరగబడుతున్న ఈ ఆరాధన కూడికను దేవుడు జ్ఞాపకం చేసుకున్నలాగున దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి సింహాసనమై ఉన్న ఆసీను ఆసీనుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ముందుకు కొనసాగించబడలాగిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధించబడుతున్న సమూహంలో పరిపూర్ణమైన ఆత్మ మన మధ్యన ఈ స్థలములో కుమ్మరించబడలాగిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధన సమయములో దేవుడు పరిపూర్ణమైనటువంటి కృపతో ప్రతి బిడ్డ.